Welcome back to our channel. Daily updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అండ్ ట్యాప్ చేయండి. వెంటనే నోటిఫికేషన్స్ వచ్చేస్తుంది. మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. భానుమతి అని చెప్పి అందరూ మరి ఫోన్ చేసింది భానుమతి అనుకుని మరి కోటి చాలా ఆవేశపడుతున్న సమయంలో అకస్మాత్తుగా ఏం జరిగింది? ఫోన్ చేసింది భువనానా మరి భానునా? ఇదిలా ఉండగా కానుకలన్నీ వెనక్కి తీసుకుంటున్న శక్తి అసలు ఏం జరిగింది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి కోటి భానుని బాగా కొట్టడంతో చేతులు అవి గాయాలు అవుతుంటాయి కదా, వాటికి క్రీమ్ అప్లై చేస్తూ ఉంటుంది వసు. ఇంకా ఏడుస్తూ ఉంటుంది భాను. ఏంటక్కా నీకు తెలియదు కదా, తెలియని దానికోసం ఎందుకు అట్లా బాధపడతావు, ఏడవకక్క అని చెప్పానంగానే, కాదే వసు, నేను చేసిన తప్పుని నాలోనే దాచుకోకుండా ఆయనకు చెప్పేసి నా మనసులో భారం తీర్చుకుందామని చెప్పి అనుకున్నాను. కానీ చెప్పకుండానే నాన్నొచ్చి తీసుకొచ్చేశారు. అది ఎంత గిల్టీగా ఉంటుందో నాకు ఇప్పుడు తెలుస్తుంది. నా కారణంగా ఒక అతను అంత ఇదిగా బాధపడుతున్నాడు అని చెప్పి అని ఏడుస్తూ ఉంటుంది. పోనీలే అక్క, చెప్పొద్దక్క, ఎందుకంటే ఇప్పుడు నాన్న చెప్పినట్టుగానే తెలిస్తే చాలా పెద్ద గొడవలు అవుతాయి అక్క అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి బలరాం ఇంట్లో వాళ్ళమ్మ, ఒరే ఆ ఫోన్ చేసిన అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి అంటే ఆ పోలీస్ అధికారికి ఏం కావాలో ఇవ్వండిరా, లంచం కావాలేమో, అది ఇస్తే ఆ అమ్మాయి పేరు చెప్తాడేమో, అందుకే చెప్పటం లేదేమో అని చెప్పి అనగానే, లేదమ్మా ఎన్ని ఆశ చూపించినా చిరాకు పడుతున్నాడు కానీ అసలు విషయం చెప్పటం లేదు, ఆ చెప్పే ప్రసక్తే కనిపించట్లేదు, చెప్పడు కూడా అని చెప్పి అనగానే ఇంకా వెంటనే ఆ అమ్మాయి ఆచూకీ ఎలాగోలా తెలుసుకుంటాడు మన పార్థు. వాడు అసలు ఆ అమ్మాయి విషయంలో ఎంతటికైనా వెళ్ళాలని చూస్తున్నాడు, నువ్వేం కంగారు పడకమ్మా, త్వరలోనే విషయం తెలుస్తుంది అని చెప్పి అనగానే అక్కడికి అప్పుడే పార్థు వస్తాడు. ఏంటి ఏమైంది అనుకుంటూ, ఏం లేదురా, అదే ఫోన్ చేసిన అమ్మాయి కోసమే మాట్లాడుకుంటున్నాం అనగానే, ఏం పర్వాలేదు తెలిసిపోతుంది, అదే ఎంక్వైరీ చేస్తూ ఉన్నా నేను, తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆ అమ్మాయి ఎందుకు ఇట్లా చేసిందో ప్రశ్నిస్తాను అని చెప్పేసి అంటూ ఉండగా అప్పుడే శక్తి, అవును పార్థు, ఇవన్నీ ఆలోచిస్తూ నువ్వు కంటి నిండా నిద్ర కడుపు నిండా తిండి కూడా తినటం మానేశావు, ఇలా అయితే నీ ఆరోగ్యం ఏమవుతుంది అని చెప్పి అనగానే వెంటనే అక్కడికి శాంభవి, ఏంటి శక్తి ఏం మాట్లాడుతున్నావు, కన్న తండ్రికి కన్న తండ్రి కటకటాల వెనకాల ఉంటే ఏ కొడుకు మాత్రం కడుపు నిండా భోజనం చేస్తాడు? అయినా ఆ అమ్మాయి ఎవరో, ఎలాంటి దిక్కుమాలిందో, అది ఏమైపోవాలో, అది నాశనం అయిపోవాలి. నా అన్నని తీసుకొచ్చిన కష్టాలకి అది మామూలుగా ఉండకూడదు. దాని జీవితం సర్వనాశనం అయిపోవాలి అని శాపనార్థాలు పెడుతూ ఉంటుంది శాంభవి. ఇంకా ఆ మాటలన్నీ వింటుంది భువన. వింటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇలా నువ్వు కాదత్తా, నేను కూడా నాన్నకి జరిగిన ఈ ఘోరానికి నీకంటే ఎక్కువ ఆవేశంతోనే ఉన్నాను. నీకంటే ఎక్కువగానే కనిపెట్టాలని చూస్తూ ఉన్నాను. ఎలాగైనా సరే పార్థు ఆ అమ్మాయిని పట్టుకుని తీసుకురారా, నా ముందు నిలబెట్టు, దాని పళ్ళు రాళ్ళకొట్టి చేతిలో పెడతాను. అప్పుడు తీరుతుంది నా కష్టం ఏంటన్నది. అలాంటి సిచ్యుయేషన్లో ఎలాగైనా సరే తీసుకొస్తాను అత్తయ్య. నా పెళ్ళి ఆగిపోయిందని కాకపోయినా నాన్నని కటకటాలు పాలు చేసిన మనిషిని ఎలాగోలా పట్టుకొచ్చి నేను ముందు పెడతాను అని చెప్పి అనగానే ఇంకా అదే సమయంలో మరి భువన వెళ్ళిపోతుంది కదా, అనుమానం వచ్చి వెంటనే వెళ్తుంది శాంభవి. హేయ్ ఏంటి అక్కడ అందరూ అంతగా బాధపడుతూ ఉంటే నువ్వేంటి ఇక్కడ వచ్చి కూర్చుని ఏం చేస్తున్నావు అనగానే, ఏం చేస్తానమ్మా, నా జీవితం ఇలా అవడానికి కారణం నా కన్న తల్లే అని శాపనార్థాలు పెడుతుంటే వినలేక ఇక్కడికి వచ్చేసాను. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నీకు నేను శాపనార్థాలు పెట్టడం ఏంటి అంటే ఆ అమ్మాయి నువ్వా కొంప తీసి అని చెప్పి అడుగుతుంది. ఇంక వెంటనే అవును నేనే, నువ్వు చెప్పడం ఏంటి, అన్నయ్య ఇలా అవ్వడానికి కారణం నువ్వని తెలిస్తే ఇంట్లో వాళ్ళు అసలు ఎవరైనా ఊరుకుంటారా? నిన్ను నన్ను ఇంట్లో ఉండనిస్తారా? బయటికి గెంటేస్తారే, ఎందుకే ఇలాంటి పని చేశావు అనగానే ఏం చేయనమ్మా, ఆ రోజు పెళ్లి జరుగుతూ ఉంటే ఆ పెళ్లి చూడలేక అక్కడ వెళ్ళి అక్షంతలు వెయ్యలేక పెళ్లి మండపం నుంచి బయటకు వచ్చాను. వచ్చి ఆ బయట కూర్చోగానే నలుగురు ఐదుగురు మగవాళ్ళు కోటిగాడు నక్కతోక తొక్కాడురా, పెళ్లి చేసి కోటీశ్వరుడు అయిపోవాలని చూస్తున్నాడు అని చెప్పి అనగానే నక్కతొక్క పాడా, వాడు ఆ అమ్మాయికి అలా కోటిగాడు ఆ కూతుర్ని పెళ్లి చేయాలనుకుంటే దాని వలన ఎన్ని అనర్థాలు వస్తాయో తెలుసుకోలేకపోతున్నాడు. ఎంత పని చేశావే నువ్వని తెలిసిదే ఇప్పుడు అమ్మ నానమ్మ కానీ పార్థు కానీ అందరు కట్టకట్టి మన ఇద్దరిని తీసుకెళ్ళి ఏట్లో పడేస్తారే, ఎందుకు ఇలాంటి పని చేశావు అని చెప్పి అనగానే ఎందుకు ఇలా చేశానా, ఈ పెళ్ళి ఆపాలని చెప్పి శత విధాల ప్రయత్నం చేశాను. ఇంకా ఆఖరి ప్రయత్నంలో ఏం చేయాలో తెలియని నాకు దేవుడే దారి చూపించినట్టు అనిపించింది.
ఆ బస్ స్టాప్లో ఆ రౌడీలు ఆ ఆటో వాళ్ళు మాట్లాడుకునే మాటల వల్ల నాకు ఒక ఐడియా వచ్చింది. వాళ్ళు భానుమతికి ఇంకా చిన్నపిల్ల, వాడు కావాలనే పెళ్లి చేసేస్తున్నాడు, వాడు షార్ట్ పీరియడ్లోనే ఉన్న కోటీశ్వరుడు అయిపోతాడని ఓ బిల్డప్లు ఇస్తున్నాడు అని చెప్పేసి అనగానే, అవునా చిన్నపిల్ల ఏంట్రా చిన్నపిల్ల, ఇంటర్మీడియట్ చదువుతుంది కదా, మరి అదేరా ఇంటర్మీడియట్ అంటే ఎన్నేళ్ళు ఉంటాయిరా, 16 ఏళ్ళు ఉంటాయి, అంటే మైనార్టీ తీరలేదు కదా, ఇంకా మేజర్ కాలేదు కదా, ఆ అమ్మాయిని నిష్కారణంగా మనకిచ్చి పెళ్లి చేసి గొంతు కొయ్యాలని చెప్పి చూస్తున్నారు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అదే సమయంలో ఆ మాటలని విన్న నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఇంకా మైనరా, అయితే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే ఈ పెళ్ళి ఆగిపోతుందని చెప్పి నాకే అనిపించిందమ్మా. అందుకని వెంటనే పోలీసులకు ఫోన్ చేశాను. అప్పుడు ఎస్ఐ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అనగానే, ఇట్లా ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు, ఇంకా మైనార్టీ కూడా తీరలేదు, ఫలానా అడ్రస్కి వచ్చి పికప్ చేసుకోండి అని చెప్పేసి చెప్పిన మాటలు ఇంకా ఎస్ఐకి చెవుల్లో మారుమోగుతూ ఉంటాయి. వెంటనే ఇంకా ఇంట్లో నుంచి బయటకు వస్తాడు. రావడంతోనే జీప్ స్టార్ట్ చేసుకుని మరి ఇంకా అప్పుడే నాకు అర్థమైంది భానుమతికి ఇంకా మైనార్టీ తీరలేదని. వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తే ఈ పెళ్ళి ఆగిపోతుంది అని నేను వెంటనే ఫోన్లో నుంచి ఫోన్ చేద్దామని చెప్పి అనుకుంటూ నా ఫోన్లోంచి ఫోన్ చేస్తే తెలిసిపోతుందని అప్పుడే ఎదురు చూస్తుంటే ఒక అబ్బాయి వెళ్తూ ఉంటాడు. ఆ అబ్బాయిని పిలిచి ఫోన్ తీసుకుని పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాను. ఇంకా ఎస్ఐతో ఇలా ఒక చిన్నమ్మాయికి పెళ్లి చేస్తున్నారు, తనకి ఇష్టం లేదు, మీరు రావాలి అని చెప్పి ఆ పెళ్ళి ఆపాలని చెప్పి అడ్రస్తో సహా చెప్పాను. సరేనమ్మా వస్తామని చెప్పేసి ఫోన్ పెట్టేశారు. ఇదమ్మా జరిగింది, అందుకే చేశాను. మరి నా కళ్ళ ముందే నేను వాళ్ళిద్దరికి పెళ్ళి అవుతుంటే చూస్తూ అక్షంతలు వేయమంటావా, ఇలా చేయటం కరెక్ట్ కాదా అని చెప్పి అనగానే, ఎంత పని చేశావే నీ మూలంగా అన్నయ్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటే పార్థు సూరి అప్పుడే వస్తారు. ఒక్కసారిగా చూడంగానే పార్థుని చూసి షాక్ అయిపోతుంది. మరి ఇదంతా వినేశాడా అని చెప్పేసి అన్నట్టు చూస్తూ ఉంటుంది. ఇంకా పార్థు అయితే అక్కడికి వస్తాడు కానీ ఆ మాటలేమీ వినడు. ఇంకా ఏంటి ఏమనుకుంటున్నారు అని చెప్పేసి అనగానే, ఏం లేదురా అదే ఆ విషయం మీద మాట్లాడుకుంటున్నాం అని చెప్పేసి అనగానే సరే సరే అని చెప్పేసి లోపలికి వెళ్తాడు. ఇంకా అలా వెళ్ళంగానే నానమ్మ వీళ్ళంతా కూడా ఏదో ఒకటి చేసి ఈ సంబంధం ఏదో రకంగా ఆపేయడం నాకు ఆపేయాలని ఉందిరా అని చెప్పేసి అంటుంది బామ్మ. అదేంటి అలా మాట్లాడతావు, తన తప్పే ఉంది, ఎవరో చేసిన ఫోన్ కాల్కి భాను జీవితం ఇదైపోవాలా అని చెప్పేసి మాట్లాడుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా, లేదు ఖచ్చితంగా శక్తి మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పెళ్లి కూతురికి ఇచ్చిన కానుకలు డబ్బులు అన్నీ పట్టుకురండి, ఆ నష్టజాతకురాల్ని మన ఇంటికి కోడలుగా చేసుకోవద్దు అని చెప్పేసి అనగానే సరే అత్తయ్య అని చెప్పేసి మరి బయలుదేరి భాను వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా భాను వాళ్ళ ఇంట్లో భాను చదువుకుంటూ ఉండగా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చెరోవైపు ఉండి ఇంకా అలా చూస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో కాలింగ్ బెల్ మోగుతూ ఉంటే వెళ్ళి కోటి తీస్తాడు. మరి వెంటనే చూసి షాక్ అవుతాడు. తను ఒకప్పుడు ఇవన్నీ చేయించాలనుకున్నట్టుగా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, కానీ అన్నయ్య లేడు అని చెప్పి అనుకుని ఏం చేయాలో తెలియక కాసేపు అలా ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇంకా శక్తికి వెళ్ళి అర్జెంటుగా కానుకలు తీసురమ్మని చెప్పి అనగానే శక్తి భాను వాళ్ళ ఇంటికి వస్తుంది. రావడంతోనే భాను ఏడుస్తూ ఉండగా ప్రమీల ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా అకస్మాత్తుగా వచ్చిన శక్తిని చూసి షాక్ అవుతుంది. ఏంటమ్మా ఇలా వచ్చారు, కబురు పెడితే మేమే వచ్చేవాళ్ళం కదా అని చెప్పి అనగానే, కబురా, మా అత్తయ్య మీ అమ్మాయి జాతకంలో నష్టజాతకం ఉందని ఈ పెళ్లి జరగదు, ఎప్పటికీ మన ఇంటికి ఆ అమ్మాయి కోడలుగా రాలేదు, అందుకని మనం ఇచ్చిన డబ్బు బంగారు నగలు అవన్నీ వెనక్కి తీసుకురమ్మని చెప్పి చెప్పింది, అందుకే వచ్చాను అని చెప్పి అనగానే ఇంక వెంటనే అక్కడి నుంచి లోపలికి వెళ్ళి ప్రమీల పట్టుచీరలు నగలన్నీ తీసుకొచ్చి ప్లేట్లో పెట్టి అన్నీ శక్తికి సబ్మిట్ చేస్తుంది. ఇంకా శక్తి అవి తీసుకుని బయలుదేరుతూ ఉండగా మరి కట్టలు తెంచుకున్న కన్నీళ్లతో ప్రమీల, చూడు భాను, నువ్వు ఎంత పని చేసావో తెలుసా, నీ జీవితంలో ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది అని చెప్పేసి అనుకుంటూ అవి పెట్టంగానే చాలా సంతోషం అమ్మ, మా నగలు డబ్బులు మాకు ఇచ్చినందుకు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రమీల పట్టుకుని, అసలు ఎందుకు ఇలా చేసావు, ఎంత అవమానంగా చేసావో తెలుసా, ఇంటికి నగలు డబ్బులు తీసుకొచ్చిన వాళ్ళు మళ్ళీ వెతుక్కుని తీసుకెళ్ళిపోతున్నారు అంటే మనకు ఎలాంటి సంస్కారం ఉందనుకుంటారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Welcome back to our channel. Daily updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అండ్ ట్యాప్ చేయండి. వెంటనే నోటిఫికేషన్స్ వచ్చేస్తుంది. మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. భానుమతి అని చెప్పి అందరూ మరి ఫోన్ చేసింది భానుమతి అనుకుని మరి కోటి చాలా ఆవేశపడుతున్న సమయంలో అకస్మాత్తుగా ఏం జరిగింది? ఫోన్ చేసింది భువనానా మరి భానునా? ఇదిలా ఉండగా కానుకలన్నీ వెనక్కి తీసుకుంటున్న శక్తి అసలు ఏం జరిగింది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి కోటి భానుని బాగా కొట్టడంతో చేతులు అవి గాయాలు అవుతుంటాయి కదా, వాటికి క్రీమ్ అప్లై చేస్తూ ఉంటుంది వసు. ఇంకా ఏడుస్తూ ఉంటుంది భాను. ఏంటక్కా నీకు తెలియదు కదా, తెలియని దానికోసం ఎందుకు అట్లా బాధపడతావు, ఏడవకక్క అని చెప్పనగానే, కాదే వసు, నేను చేసిన తప్పుని నాలోనే దాచుకోకుండా ఆయనకు చెప్పేసి నా మనసులో భారం తీర్చుకుందామని చెప్పి అనుకున్నాను. కానీ చెప్పకుండానే నాన్నొచ్చి తీసుకొచ్చేశారు. అది ఎంత గిల్టీగా ఉంటుందో నాకు ఇప్పుడు తెలుస్తుంది. నా కారణంగా ఒక అతను అంత ఇదిగా బాధపడుతున్నాడు అని చెప్పి అని ఏడుస్తూ ఉంటుంది. పోనీలే అక్క, చెప్పొద్దక్క, ఎందుకంటే ఇప్పుడు నాన్న చెప్పినట్టుగానే తెలిస్తే చాలా పెద్ద గొడవలు అవుతాయి అక్క అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి బలరాం ఇంట్లో వాళ్ళమ్మ, ఒరే ఆ ఫోన్ చేసిన అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి అంటే ఆ పోలీస్ అధికారికి ఏం కావాలో ఇవ్వండిరా, లంచం కావాలేమో, అది ఇస్తే ఆ అమ్మాయి పేరు చెప్తాడేమో, అందుకే చెప్పటం లేదేమో అని చెప్పి అనగానే, లేదమ్మా ఎన్ని ఆశ చూపించినా చిరాకు పడుతున్నాడు కానీ అసలు విషయం చెప్పటం లేదు, ఆ చెప్పే ప్రసక్తే కనిపించట్లేదు, చెప్పడు కూడా అని చెప్పి అనగానే ఇంకా వెంటనే ఆ అమ్మాయి ఆచూకీ ఎలాగోలా తెలుసుకుంటాడు మన పార్థు. వాడు అసలు ఆ అమ్మాయి విషయంలో ఎంతటికైనా వెళ్ళాలని చూస్తున్నాడు, నువ్వేం కంగారు పడకమ్మా, త్వరలోనే విషయం తెలుస్తుంది అని చెప్పి అనగానే అక్కడికి అప్పుడే పార్థు వస్తాడు. ఏంటి ఏమైంది అనుకుంటూ, ఏం లేదురా, అదే ఫోన్ చేసిన అమ్మాయి కోసమే మాట్లాడుకుంటున్నాం అనగానే, ఏం పర్వాలేదు తెలిసిపోతుంది, అదే ఎంక్వైరీ చేస్తూ ఉన్నా నేను, తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆ అమ్మాయి ఎందుకు ఇట్లా చేసిందో ప్రశ్నిస్తాను అని చెప్పేసి అంటూ ఉండగా అప్పుడే శక్తి, అవును పార్థు, ఇవన్నీ ఆలోచిస్తూ నువ్వు కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి కూడా తినటం మానేశావు, ఇలా అయితే నీ ఆరోగ్యం ఏమవుతుంది అని చెప్పి అనగానే వెంటనే అక్కడికి శాంభవి, ఏంటి శక్తి ఏం మాట్లాడుతున్నావు, కన్న తండ్రికి కన్న తండ్రి కటకటాల వెనకాల ఉంటే ఏ కొడుకు మాత్రం కడుపు నిండా భోజనం చేస్తాడు? అయినా ఆ అమ్మాయి ఎవరో, ఎలాంటి దిక్కుమాలిందో, అది ఏమైపోవాలో, అది నాశనం అయిపోవాలి. నా అన్నని తీసుకొచ్చిన కష్టాలకి అది మా.